అర్థం కాదు ఏంటి అంటే డెబ్బై ఏళ్ళ నుంచి అవే వెళ్ళ వెళ్ళింది ఫస్ట్ ఈయనే వెళ్ళాడు ఇప్పటివరకు ఇప్పుడు చాలా మంది మాట్లాడుతూ ఉంటారు మేము అంత చేసాం ఎంత చేసాం అని చెప్పి అసలు ఈయన చెప్పేదాకా ఉత్తరాంధ్రలో ఉద్దానం అనే ఒక ఏరియా ఉంది అక్కడ కిడ్నీ వ్యాధులు ఉన్నాయని తెలియదు అవడికి విజయనగరం జిల్లాలో బోధకాల సమస్యలు ఉన్నాయని తెలియదు ఇంకా ఇప్పటికీ బోధకాల వ్యాధి ఉంది ఎర్ఫాక్టేసెస్ ఉంది అక్కడ జనాలు ఇప్పటికీ దాంతో అనేది పవన్ కళ్యాణ్ గారు తీసుకొచ్చే వరకు లైమ్ లైట్ లో తెలీదు ఇప్పుడు అందరూ ఏమంటారు అంటే మీకు ఏంటారా మీకు ఒక సీట్ వచ్చింది రెండు వేల పంతొమ్మిదిలో అంటారు కానీ రెండు వేల పదిహేడు నుంచి మేము చేసిన పోరాట యాత్ర వల్ల ఇవన్నీ బయటకు వచ్చాయి దాని రిజల్ట్ ఈ రోజు మాకు అధికారం వచ్చిన తర్వాత చూస్తున్నారు మీరు ఓకే కాబట్టి అదేమీ మేము మా ఫెయిల్యూర్ అని మేము అనుకోవట్లేదు అది మా ఫస్ట్ స్టెపింగ్ స్టోన్ సక్సెస్కి ఈ రోజు అధికారం వచ్చింది కాబట్టి ఇంకా రెస్పాన్సిబుల్ గా చేయగలుగుతున్నాం అధికారం రాకపోయినా కూడా పవన్ కళ్యాణ్ గారు ఆదిలాబాద్ లో చేసినట్టు ఆయన సొంత నిధులు ఖర్చు పెట్టి ఎంతో కొంత చిన్న స్థాయిలో చేయగలిగేవాడు ఈ రోజు అధికారం వచ్చింది కాబట్టి వెయ్యి పైగా గ్రామాల్లో రోడ్లేయగలుగుతున్నాడు అసలు రోడ్ అంటే ఏంటో చూడకుండా టోలీల్లో కొండల మించి కిందకు వచ్చేటటువంటి గ్రామాల్లో మీకు ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత ఈ దేశాన్ని స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ నాయకుడు పర్యటించినటువంటి గ్రామాల్లో ఎక్కడ రోడ్లు అయినటువంటి గ్రామాల్లో ఆయన వెళ్ళి పర్యటించి ఈరోజు చేయగలుగుతాడు అది ఆయనకు వచ్చిన అధికారం ఉందానికి రిజల్ట్ తప్ప ఆయన ఇంటెన్షన్ ఓడిపోయినప్పుడు అదే గెలిచినప్పుడు అదే ఆ ప్రాంతానికి సంబంధించినంత వరకు అండ్ ఎక్కడ ఉన్నాడు ఎక్కడ బస్ చేశాడు అంటే డుంబ్రిగూడ మండలంలో బస్ చేశాడు నైట్ తరే డుమ్రీగూడ మండలం ఏంటి అంటే మీకు అసలు గుర్తుండి ఉంటే రెండు వేల పద్దెనిమిదిలో ఎమ్మెల్యే గారు అయిన కినారి గారిని తర్వాత తెలుగుదేశం పార్టీకి అక్కడ లోకల్ లీడర్ అయినటువంటి సివేరి సోము గారిని వీళ్ళిద్దరిని కూడా మావోయిస్టులు కాల్చి చెప్పేశారు అంత ప్రాబ్లమెటిక్ ఏరియాలో ఒక డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఓ రాత్రి అంతా అక్కడ ఉండిపోయి కాలినడకని నడుచుకుంటా టాపరాయ్ దాటి ఈ గ్రామాలకు వెళ్తున్నాడు అంటే అతనికి ప్రజాసేవ చేయాలి ప్రజల కోసం మనం నిలబడాలి అని ఇంటెన్షన్ కానీ తిత్తశుద్ధి కానీ లేకపోతే అసలు ఎందుకు వెళ్తాడు ఇది పాయింట్ నెంబర్ వన్ అండ్ ఓకే రోడ్ చేస్తున్నాడు ఇవన్నీ ఇవన్నీ ఓకే చాలా మంది మాట్లాడారు కానీ ఒకటి మాత్రం ఫ్యాక్ట్ ఏంటంటే ఏళ్ళు పిల్లడు ఇంట్లో ఉంటే అక్కడ జస్ట్ కింద పడిపోతేనే మనం మనకి గుండె ఆగినంత పని వద్ది అలాంటిది ఇంత పెద్ద యాక్సిడెంట్లు జరిగి ఆల్మోస్ట్ ఈరోజు అతను లంచ్ లో మొత్తం స్మోక్ వెళ్ళిపోయి అతని కాళ్ళు మీద బోన్స్ ఉంది ఇంత జరిగినప్పుడు కొడుక్కి అతను ఏ మాదిరిగా అసలు ఈ టూర్ నేను కంటిన్యూ చేసి నేను ఆ గ్రామానికి నేను ప్రామిస్ చేశాను నేను అది ఫినిష్ చేసుకుని వెళ్తాను అన్నది ఏదైతే ఉందో అది అసలు ఇంకా దట్ ఈస్ దిట్ ఉండాల్సినటువంటి ఏ క్యారెక్టరిస్టిక్స్ లో మీరు తీసుకున్నా కూడా అన్ని ఆయనలో ఉన్నాయి అనేది ఇంకెంతకన్నా బెస్ట్ ఎగ్జాంపుల్ ఇంకొకటి లేదు వంద డిసాటిస్ఫాక్షన్స్ ఉండొచ్చు మాలంటోన్లకి పవన్ కళ్యాణ్ పార్టీ నడిపే విధానంలో ఉండొచ్చు లేదంటే ఈ కమిటీల విషయంలో ఉండచ్చు వంద ఉండొచ్చు ఇష్యూస్ నిజంగా ఒక ఈ జనాలకు నేను ఏదో ఒకటి చెయ్యాలి అనేటటువంటి ఆ ఇంటెంట్ ఏదైతే ఉందో అందులో అసలు కాన్ఫ్లిక్టే లేదు శత్రువు అయినా సరే పొగడాల్సిందే పవన్ కళ్యాణ్ ఎందుకంటే ఈ ఈ రోజు ఏదైతే ఈ గ్రామం ఇస్తున్నాడో ఇది హిస్టరీలో ఉండిపోద్ది పవన్ కళ్యాణ్ పేరు మీద ఎందుకంటే నాకు తెలుసు రోడ్ ఏడో అంటే ఏదో చాలా రోడ్ ఏడో ఏముంది అంటే సిటీల్లో ఉండేవాళ్ళకి దాని ప్రాముఖ్యత దాని ఎప్పుడు అర్థం కాదు ఇప్పుడు గోదావరి జిల్లాలో జిఎంసీ బాలయోగ్ గారు ఉండేవాళ్ళు లోక్సభ స్పీకర్ కింద కూడా చేశారు ఆయన అన్ఫార్చునేట్గా హెలికాప్టర్ యాక్సిడెంట్లో చనిపోయారు మీరు ఇప్పటికీ అమలాపురం చుట్టుపక్కలకి వెళ్ళని దేవుళ్ళ చూస్తారు బాలయోగ్ గారిని ఎందుకు కొన్ని లంక గ్రామాలకు రోడ్లు వంతెనలు వేశారు ఆయన ఆయన పేరు చరిత్రలో ఉండిపోయింది అలాగా మీరు ఇప్పటికీ కొన్ని కొన్ని గ్రామాలు పాసలపూడి లంక ఇలాంటి గ్రామ కొన్ని గ్రామాలకు మీరు వెళ్ళండి ఈ లంక గ్రామాలకు మీరు వెళ్తే జిఎంసీ బాలయోగ్ గారిని ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ కమ్యూనిటీ కాస్ట్ ఎవ్రీథింగ్ ఆయన ఒక దేవుళ్ళ చూస్తారు జనాలు ఎందుకంటే అలా కావాల్సింది ఏంటి యాక్సెస్ ఒక పక్కన ఒక కాకినాడ అమలాపురం లాంటి టౌన్ ఉంది ఆ టౌన్కి వెళ్ళాలంటే పడవలో వెళ్ళాలి ఈ రోజు వేళ్ళకు కూడా ఒక గర్భిణీ స్త్రీ ఉంది అంటే డోలీ కట్టి తీసుకురావాలని దారిలో డెలివరీ మార్గ మధ్యలో డెలివరీ అయిపోతుంది తల్లి బిడ్డ క్షేమంగా ఉంటారో లేదో తెలియదు ఎవరికైనా చిన్న జబ్బు చేసిందంటే అతన్ని ఇద్దరు మనుషులు పోసుకుంటూ రావాలి ఇంకా మనం బతుకుతున్న ఈ ఇలాంటి సమాజంలో విశాఖపట్నం లాంటి మన మన రాష్ట్రంలోనే అతిపెద్ద సిటీకి దగ్గరలో ఉన్నది జనాలు వాళ్ళకి రోడ్డు వేయడం మన వీధిలో రోడ్ వేయడం ఒకటి కాదు మీరు గుర్తుపెట్టుకోండి వాళ్ళకి రోడ్డు వేసినందుకు చరిత్రలో మిగిలిపోతాడు వాళ్ళ దృష్టిలో దేవుడికి పవన్ కళ్యాణ్ యాభై ఏళ్ళ తర్వాత అయినా సరే ఎవడైనా వెళ్ళినప్పుడు చెప్తారు వాళ్ళు రోడ్డు నుండి ఎవడని ఆయన వేసాడు రోడ్ అని చెప్తారు ఒక హిస్టారికల్ థింగ్ చేశాడు ఈ రోజు కాబట్టి ఇది ఏదో చిన్నగా తీసుకోకండి వాళ్ళ లైఫ్ ఎలా ట్రాన్స్ఫార్మ్ ట్రాన్స్ఫార్మ్ అవుతున్నాయి ఎందుకంటే వాళ్ళకి రెండు చాలండి వాళ్ళకి ఏం అవసరం లేదు తాగడానికి నీళ్లు వాళ్ళ పైకి కిందకి రావడానికి రోడ్డు వేస్తే వాళ్ళ జీవితాలు సగం మారతాయి ఆరోగ్య సగం ఆరోగ్య సమస్యలకు మీకు గిరిజన గ్రామాల్లో వచ్చేది త్రాగురు వల్ల అది ఒక్కటి స్టార్ట్ చేయండి వాళ్ళకి ఆరోగ్యంగా ఉంటారు వాళ్ళు సెకండ్ థింగ్ వాళ్ళకి మల్టిపుల్ మంచి మంచి ప్రొడక్ట్స్ ఉన్నాయండి వాళ్ళ కాఫీ చాలా ఫేమస్ వాళ్ళ ప్రొడక్ట్స్ వాళ్ళ ప్రొడక్ట్స్ హిందుస్థాన్ యూనియన్ దగ్గర నుంచి ఐటీసీ దగ్గర నుంచి వాళ్ళందరూ వచ్చి కొనుక్కుంటారు గిరిజన ప్రొడక్ట్స్ వాళ్ళకి లేని ఏంటి యాక్సెసిబిలిటీ లేదు ఆ గ్రామాలకి మీకు ఎప్పుడైతే కనెక్టివిటీ వస్తుందో డెఫినెట్ గా పది మంది ఇరవై మంది లేదంటే ఒక రెండు పౌండ్ మూడు కలిపి వాళ్ళు ఎప్పుడైతే అగ్రికల్చర్ క్లస్టర్స్ కింద ఏర్పడి వాళ్ళు ఎప్పుడైతే లాజిస్టిక్స్ చేసుకోగలుగుతారు వాళ్ళ జీవితాలు పార్తాయి దానికి కావాల్సినటువంటి ఫెసిలిటేషన్ చేస్తున్నాడు పవన్ కళ్యాణ్ రోజు కాబట్టి ఇది ఏదో జస్ట్ మీ ఊళ్ళో వేసిన సిమెంట్ రోడ్డో మన వీధి చివరి వేసిన తర్ రోడ్డో కాదు ఇది వాళ్ళకి జీవితం వాళ్ళకి అంత గొప్ప పని చేస్తున్నాడు కాబట్టి దయచేసి వీలైనంత వరకు మీకు ఎంత చేత అయితే అంత పబ్లిసైజ్ చేయండి ఎందుకంటే అతను ఏం చేస్తున్నాడో చూపించే మీడియా లేదు కలెక్టివ్ గా చూపిస్తుంది ఏడింటికి స్టూడెంట్ సెంటర్ లో ఉండాలరా అంటే ఎనిమిది నలభై కోసం పవన్ కళ్యాణ్ మీద పది మంది తోసేస్తే అది చూపించే మీడియా ఉంది తప్ప డెబ్బై ఏళ్ళ నుంచి రోడ్లు లేని గ్రామాలకు రోడ్లు వేస్తున్నాడు పవన్ కళ్యాణ్ బ్యాన్ రైటర్ రాసే మీడియా లేదు ఆయనకున్న మీడియా మీరే కాబట్టి దయచేసి మీరే మాక్సిమం పబ్లిసైజ్ చేయండి మీకున్నటువంటి మీ వాట్సాప్ గ్రూప్స్ అంటారా లేదంటే ట్విట్టర్ హ్యాండిల్స్ అంటారా ఇట్లా పోస్ట్ చేయండి పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నాడో చెప్పండి అతను చెయ్యింది ఏం చెప్పక్కర్లా అతను చేసేదే చెప్పండి ఎందుకంటే నిజంగా గొప్ప పని చేస్తున్నాడు ఐదు సంవత్సరాల్లో ప్రభుత్వం తొంభై కోట్లు ఖర్చు పెట్టిందండి వాళ్ళ రోడ్ల మీద ఈ రోజు పవన్ కళ్యాణ్ ఎంత శాక్షన్ చేశాడు ఇది చెప్పండి చాలు మనం చెయ్యండి ఏం చెప్పుకోకర్లే బాగా ఊదుకోకర్లే ఫేక్ న్యూస్ లో ఫాస్ట్ ప్రాఫ్ క్యాండాలు చేయకర్లే మనం చేసేది చెప్పుకుంటారా అంటే అంతే థ్యాంక్ యూ